moosi ఎగువ ప్రాంతంలో కురుస్తున్న వర్షాలకు మూసికి వరద నీరు అధికంగా రావడంతో అధికారులు moosi గేట్లను ఎత్తి దిగువకు నీటిని విడుదల చేశారు. moosi project రెండు ఏడు ఎనిమిది మూడు క్రస్ట్ గేట్లను ఒక ఫీట్ మేర ఎత్తివేశారు. moosi దిగువ ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు ఆదేశాలు జారీ చేశారు.
Twenty four by seven చూస్తూనే ఉండండి mbk news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుద్దాం.